Good evening. ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేస్తున్నాను రిగార్డింగ్ windows server 2012. ఇది includes version of 8.0, internet information ఉంటుంది, సర్వీస్ ఉంటుంది, IIS. ఇది new version contains new features such as SNI, CPU usage caps for particular website, centralized management of SSL certificates, WebSocket support and improved support for NUMA, but new few other changes were made. So ఇది ఫీచర్స్ ఏంటి, ఎలా యూస్ఫుల్ అవుతుంది అన్నది ఒక్కసారి చూద్దాము. జస్ట్ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అక్కడ ఇచ్చి ఒకసారి ఫీచర్స్ అండ్ ఆల్ చూద్దాము. సో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి windows server 2012 అని టైప్ చేయండి అండ్ then enter. ఇక్కడ చూడొచ్చు Windows server 2012 R2 Microsoft evaluation center అని ఉంది. సో దానిపైన క్లిక్ చేయండి. Get started free, download the ISO, దానిపైన క్లిక్ చేయండి. సో ఇక్కడ register for your free trial అని ఉంది. ఇక్కడ last name, name and all ఇచ్చి డౌన్లోడ్ now అని క్లిక్ చేయండి. ISO అంటే మనకి రుఫూస్ కావాలి కదా. సో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి రుఫూస్ అని టైప్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ మనకి రుఫూస్ ఐకాన్ ఉంటుంది ఇలా డెస్క్టాప్ పైన. సో రుఫూస్ని డబల్ క్లిక్ చేసి ఓపెన్ చేయండి. రుఫూస్ ఓపెన్ చేసినాక make sure 16 GB, 8 to 16 GB pen drive ఉండాలి. ఈ ISO ఇమేజ్ని డ్రాగ్ అండ్ డ్రాప్ చేయండి దాంట్లో. అండ్ పెన్ డ్రైవ్ డేటా వేరే హార్డ్ డిస్క్ are pen డ్రైవ్లో కాపీ చేసుకోండి, లేదంటే మీ డేటా మొత్తం ఎరేజ్ అవుతుంది. సో ఇక్కడ after complete of Rufus just మీ సిస్టమ్ని రీస్టార్ట్ చేయండి. సిస్టమ్ రీస్టార్ట్ చేసుకోండి. సిస్టమ్ రీస్టార్ట్ అయినాక ఇక్కడ చూడొచ్చు windows server 2012 R2 అని ఉంది. సో ఇక్కడ డీటెయిల్స్ ఫిల్ చేసేయండి, లాంగ్వేజ్, మళ్ళీ country and keyboard layout details fill up చేసేయండి.
Starting ఇక్కడ నెక్స్ట్, నెక్స్ట్, అగ్రిమెంట్ నెక్స్ట్ ఇవ్వాలి. Drive partition recovery. So partitions అన్నీ డిలీట్ చేస్తే మనకి స్పేస్ కొంచెం ఎక్కువ ఉంటుంది. సో పార్టీషన్స్ డిలీట్ చేయండి. సో చూడొచ్చు ఇక్కడ పార్టీషన్ డిలీట్ అయినాక స్పేస్ ఎంత ఉందో. Copying Windows files. So ఇక్కడ HP అని వచ్చింది. And getting ready 94 100% complete అయిపోయింది. User name, password, re-enter password ఇచ్చేయండి. అడ్మినిస్ట్రేటర్, server మేనేజర్ అని వచ్చింది చూడండి ఇక్కడ. Windows server 2012 R2 data center evolution. Okay. So ఇక్కడ కాన్ఫిగ్ this local server అని ఉంది. Add roles and features, server manager. చూడండి ఒకసారి డౌన్లోడ్ చేసినాక ఈ ఫీచర్స్ అండ్ ఆల్ చూడండి ఎలా ఉంది ఏంటి అన్నది. సో ఆఫ్టర్ డౌన్లోడ్ నేను మొబైల్ పీసీ డిస్ప్లే చూస్తున్నాను అండ్ రిఫ్రెష్. అండ్ ఇక్కడ control panel, system security, network, internet and server manager, administrative tools చూడండి ఇక్కడ, కస్టమైజేషన్. సో హోప్ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.